Gunde ninda gudi gantalu serial రోజు రోజుకు కొత్త ట్విస్ట్లతో ఆకట్టుకుంటోంది. ఇక ఆగస్టు ఇరవైవ తేదీ నాలుగు వందల తొంభై రెండవ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. మీనాను మామ సత్యం పిలిచి ఒక ఆర్డర్ వచ్చిందని, తన స్నేహితుడి ఇంట్లో ఫంక్షన్ ఉండడంతో నాలుగు పూలదండలు పువ్వులు కావాలని ఇక్కడికొచ్చాడని చెప్తాడు. దాంతో మీనా సరే మామయ్య త్వరగా కట్టిస్తాను అంటుంది. మరోవైపు తాను పూల కోసం వెళ్లిన సమయంలో ఒక అక్క కలుస్తుంది. బాలుని తాగుడు మాన్పించేందుకు నాటు వైద్యం ఉందని మీనాకు చెప్తుంది. ఒక పౌడర్ ఇస్తానని, అది బాలుకు తాగించమని చెప్తుంది. ఇక మీనా ఆ పౌడర్ తీసుకువెళ్లి బాలుకి తాగించేందుకు జ్యూస్లో కలుపుతుంది. కాని ఆ జ్యూస్ను బాలు కంటే ముందే ప్రభావతి తాగిస్తుంది. దాంతో విపరీతమైన మోషన్స్తో నీరసంగా మారిపోతుంది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆగస్ట్ ఇరవై రెండవ తేదీ నాలుగు వందల తొంభై నాలుగవ ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, జ్యూస్లో పసరు కలిపానని, ఆ విషయం చెప్పేలోపే అత్తయ్య ఆరెంజ్ జ్యూస్ తాగేశారని మీనా అంటుంది. కనీసం తాగుతుంటేనైనా ఆపాల్సింది కదా అని ప్రభావతి ప్రశ్నిస్తుంది. నేను ఆ జ్యూస్ బాలు కోసం చేశాను, ఇలా బయటికెళ్లి వచ్చేలోపు మీరు తాగుతారని నేను ఊహించలేదు. అసలు మీకెందు అసలు మీరెందుకు ఆ జ్యూస్ తాగారు? ఎవరికోసమో చేసుంటారని అనుకోవచ్చు కదా అని వదిన కామాక్షి ప్రశ్నిస్తుంది. దాంతో ప్రభావతి తాజా పండ్ల రసం చూసి గుటగుటా తాగేశాను అని బదులిస్తుంది. అందుకే గండిపేట చెరువు గండి కొట్టేసింది అని అంటుంది. మరోవైపు మీనా జ్యూస్లో పసరమందు ఎందుకు కలపాలని అనుకున్నావు అని కామాక్షి అడుగుతుంది. అది బాలు కోసం కలిపాను, బాలు తాగుబోతని అందరూ అంటున్నారు, అది చూసి తట్టుకోలేకపోయాను. బయట తెలిసిన అక్క తాగుడు మాన్పించడానికి ఇలా పసరుమందు ఇచ్చిందని అంటుంది. దాంతో అందరూ షాక్ అవుతారు. మరి జ్యూస్లో పసరమందు కలపాలని నీకు తెలుసు కూడా ఎందుకు అప్పుడే చెప్పకుండా బయటికెళ్లిపోయావు అని మీనాని అడుగుతారు. ఆ జ్యూస్ తాగి నాకేమైనా అయితే బాధ్యులు ఎవరే అని ప్రభావతి అడుగుతుంది. నాకు పసరమందు పెట్టి చంపేద్దామని అనుకున్నావా అని అంటుంది. అలా ఏం లేదత్తయ్య, మీకేం కాకూడదనే త్వరగా బయటికి వెళ్లాను అని మీనా బదులిస్తుంది. అసలు నేను వెళ్ళింది విరుగుడు మందు తేవడానికే అని అంటుంది. ఇప్పుడు మళ్లీ తీసుకొచ్చిన జ్యూస్లో విరుగుడు మందు కలిపిచ్చాను, అది తాగితే నయమవుతుంది అని అంటుంది. ఇక మీనా బాలును తాగుడు మాన్పించడం కోసం ప్రయత్నాన్ని మామ సత్యం అభినందిస్తాడు. భారీగా నీ బాధ్యతను నువ్వు నిర్వర్తిస్తున్నావు అని అంటాడు. ఇంతలో మీనాను ఎవ్వరూ నిందించడానికి లేదని సత్యం వార్నింగ్ ఇస్తాడు. మరోవైపు మనోజ్ మాత్రం నువ్వు బాలును మార్చాలని ప్రయత్నించడం విఫలయత్నం అని అంటాడు. పట్టపగలే మందు తాగి కారు నడిపేవాడికి ఈ పసరమందులు పెద్దగా ఏం పని చెయ్యవు, ఆ మందును కూడా మందులో కలుపుకుని తాగేస్తాడు అంటూ హేళన చేస్తాడు. ఇక మీనా బాలు తాగాడనే నమ్ముతుంది. మేడపై కూర్చుని అసలు బాలు ఎందుకు రెస్టారెంట్లో మందు పోసుకుంటూ కనిపించాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో మౌనిక మీనాకు ఫోన్ చేస్తుంది. అన్నయ్య తాగాడంటే నువ్వు నమ్ముతున్నావా వదినా అని అడుగుతుంది. ఆ వీడియో అలా ఉంది కదా, ఏం చెయ్యాలి అంటుంది. అసలు మనం చూసింది సగం వీడియోనే, పూర్తి వీడియోలో ఏముందో మనకు తెలియదు కదా వదినా అని మౌనిక అంటుంది. ముందసలు ఈ వీడియో తీసింది ఎవరు అనేది మనం తెలుసుకోవాలని మౌనిక మీనాతో అంటుంది. అప్పుడు పూర్తి వివరాలు తెలుస్తాయని చెప్తుంది. వెంటనే బాలు మీనా దగ్గరకొచ్చి ఎమోషనల్ అవుతాడు. అసలు నేను డ్యూటీ సమయంలో మందు తాగను మీనా, డ్యూటీ నాకు దైవం లాంటిది, నువ్వెంతో కష్టపడి కొనిచ్చిన కారు నాకు దేవాలయం లాంటిది, నేనెందుకు తాగి బండి నడుపుతాను చెప్పు అని బాలు ప్రశ్నిస్తాడు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నువ్వు మాత్రం నన్ను నమ్మాలి అనంటాడు. మీనా సరేనంటుంది. తన భర్త బాలు ఎప్పుడూ అబద్ధం చెప్పలేదని మనసులో అనుకుంటుంది. ఇక ఆ బార్ వద్దకు వెళ్లి సీసీటీవీ కెమెరాలో పూర్తిగా ఏం రికార్డయ్యిందో అది తీసుకురావాలని అనుకుంటుంది. బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేయకముందే అక్కడికి వెళ్లి వెయిట్ చేస్తూ ఉంటుంది. అక్కడికొచ్చిన ఇద్దరు మీనాను చూసి పొద్దుపొద్దునే ఒక మహిళ బార్ ముందు వెయిట్ చేస్తోందంటూ వీడియో తీయడం ప్రారంభిస్తారు. దాంతో మీనాకు కోపం వచ్చి వారి చెంప చెళ్లుమనిపిస్తుంది. నేనిక్కడికొచ్చిన పని వేరు, మీలాంటి వారి వల్లే మా ఆయనపై నింద పడిందని మండిపడుతుంది. ఇక బార్ ఓనర్ వచ్చిన వెంటనే వెళ్లి సీసీటీవీ ఫుటేజ్ అడుగుతుంది. తన భర్తపై పడ్డ నిందను తొలగించాలని బ్రతిమలాడుతుంది. దాంతో ఆయన సీసీటీవీ రికార్డు చూపిస్తాడు. మరోవైపు బాలు తన కారు తీసుకొచ్చుకునేందుకు పోలీస్ స్టేషన్కి వెళతాడు. అక్కడ పోలీసులు బాలుని అవమానిస్తారు. నానా మాటలు అని బాలుని ఆడుకుంటారు. అయినా బాలు సహనంతో ఉంటాడు. ఇక ఈలోగా సీఐ వస్తాడు. బాలు తన కారు ఇప్పించమని అడుగుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్కు వాయిదా పడింది. ప్రోమోలో మాత్రం అసలు వీడియోను క్రియేట్ చేసిన వాడు దొరికిపోతాడు. వాడు గుణనే ఇలా చేయమని చెప్పాడని చెప్తాడు.